బంగాళాఖాతం అల్పపీడనం కొనసాగుతుందని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. ఇది దక్షిణ విదర్భ, ఉత్తర తెలంగాణ మీదుగా వచ్చి ఉపరితలంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇందులో భాగంగా వచ్చే రెండు రోజులు అంటే ఈ రోజు రేపు తెలంగాణ వ్యాప్తంగా కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ రోజు మట్టు మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నారాయణపేట జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక ఆదివారం విషయానికి వస్తే ఆదివారం పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నారాయణపేట జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసినట్లయితే వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోవచ్చు, ఇటు హైదరాబాద్ విషయానికి వస్తే హై- హైదరాబాద్లో ఆదివారం సాయంత్రం పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. అయితే ఈ రోజు మట్టుకు మోస్తరు నుంచి భారీ వర్షం అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అటు ఏపీలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏపీ వ్యాప్తంగా కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా అల్లూరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే ఈసారి ఋతుపవనాలు కూడా చాలా చురుగ్గా ఉన్నాయని, వచ్చే ఏ, సెప్టెంబర్ ఎండుకల్లా కూడా తెలంగాణతో పాటు అటు ఏపీలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.